ఊయలలో మాధవేశ్వరి దేవి అదృశ్య రూపంలో ఉంటుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఉదయాన్నే ఆనియన్ పకోడా ఎవరు తింటారు? మనం సాయంత్రం పూట తింటాం, వీళ్ళు ఉదయాన్నే తింటున్నారు. ఆనియన్ పకోడా, జిలేబీ కూడా తింటున్నారు.
అన్నదాత అన్నదాత అన్నదాత.
ఓకే, బయలుదేరిపోయాం. prayagraj లో త్రివేణి సంగమంలో స్నానం అయిపోయింది. ఈరోజు ఉదయాన్నే బయలుదేరుతున్నాం. ఇక్కడ 6 గంటలు కావస్తుంది. prayagraj లో ఉన్న శక్తిపీఠాన్ని దర్శించుకొని కాశీకి బయలుదేరిపోదాం. ఎర్లీ మార్నింగ్ కదా, టెంపుల్స్ ఓపెన్ అయి ఉన్నాయో లేవో తెలియదు, ఎందుకంటే భక్తులు ఎక్కువ ఉన్నారని కొన్ని టెంపుల్స్ ఓపెన్ చేయట్లేదు. మాధవేశ్వరి దేవి శక్తిపీఠం ఇక్కడ ఉంది, దర్శించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు నేను ఏ శక్తిపీఠాన్ని దర్శించుకోలేదు. ఉదయాన్నే కూడా జనాలు చూడండి ఎలా ఉన్నారు. 6 గంటలకు కూడా అసలు వస్తూనే ఉన్నారు, జనాలు వస్తూనే ఉన్నారు. ఇదే మాధవేశ్వరి శక్తిపీఠం. కానీ ఇక్కడ మాధవేశ్వరి అని పిలవరు, ఆలోపి మాత అని పిలుస్తారు. ఇక్కడ ఎవరిని అడగాలన్నా ఆలోపి మాత టెంపుల్ అని అడిగితే సరిపోతుంది. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. మార్నింగ్ 6 కదా, టెంపుల్ ఓపెన్ అయిందో లేదో తెలీదు. జనాలు అయితే పోతున్నారు లోపలికి. ఒకసారి మనం కూడా వెళ్ళి చూద్దాం. లోపల పూజలు అయితే జరుగుతున్నట్టున్నాయి. టెంపుల్ ఓపెన్లోనే ఉంది. మనం కూడా లోపలికి పోయి మాతని దర్శించుకుందాం. ఈ టెంపుల్లో మాధవేశ్వరి దేవి రూపం లేదు. ఊయలలో మాధవేశ్వరి దేవి అదృశ్య రూపంలో ఉంటుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. నా జీవితంలో మొదటి శక్తిపీఠం దర్శించుకున్నాను. ఇప్పటిదాకా శక్తిపీఠాలు ఏవీ దర్శించుకోలేదు. prayagraj లో మాధవి దేవి శక్తిపీఠం నా మొదటి శక్తిపీఠం. కాశీలో కూడా శక్తిపీఠం ఉంది, అక్కడ కూడా దర్శించుకుంటాను. చాలా ప్రశాంతంగా ఉంది మార్నింగ్ టైంలో. టెంపుల్ ఎంట్రన్స్లో చెట్టు కింద శివలింగం ఉంటే అందరూ ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు.
అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. నేను ఇప్పుడైతే కాశీకి బయలుదేరాను. 130 కిలోమీటర్లు చూపిస్తుంది. మ్యాక్సిమం 2.5 గంట, అంటే 12 లోపు, మధ్యాహ్నం 12 లోపు వారణాసి చేరుకుంటాము. ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. కార్ల పార్కింగ్ చూడండి, ఎక్కడ పెట్టాలో తెలియక బ్రిడ్జ్ మీద పెట్టేశారు. లేదు ఎక్కడ జనాలు అంత ఎక్కువ ఉన్నారు ఇక్కడ. పుణ్యస్నానాన్ని అయిన వాళ్ళు బయలుదేరిపోయారు. వీళ్ళ పార్కింగ్ ఎక్కడ పెట్టారో అక్కడికి నడుచుకుంటా వెళ్తున్నారు అందరూ. జనాలు చూడండి ఎంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే బస్సులు కూడా రావట్లేదు లోపలికి. వీళ్ళు బస్సులు కావాలన్నా కూడా దాదాపు సిటీ దాటే అంత నడవాలి వీళ్ళంతా. లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు వస్తున్నాడు, అటు ఇటు బ్రిడ్జ్, కింద గంగా నది, అద్భుతంగా ఉంది చూడడానికి అసలు. జనాలు అయితే అస్సలు తగ్గట్లేదు, నడుచుకుంటూనే పోతున్నారు అందరూ. బ్యాగులు అసలు ఎంత బరువులు వేసుకొని నడుస్తున్నారు చూడండి. వచ్చేటప్పుడు ఎంత జనాలు అవుతున్నారు, పోయేటప్పుడు అంత అంటే ఎక్కువ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ అసలు లేదు కాబట్టి ఇక్కడ ఇంకా తప్పదు, వీళ్ళు నడుస్తూనే ఉంటారు. వీళ్ళ వెహికల్స్ దగ్గరికి లేదా బస్సులు వచ్చే దగ్గరికి. కనీసం ఒక్కరోజు కూడా ఉండలే నేను ప్రయాగరాజ్లో. 3 గంటలకు రీచ్ అయ్యాను. త్రివేణి సంగంలో స్నానం చేశాను. నైట్ ఇక్కడ స్టే చేశాను. మళ్ళీ ఉదయాన్నే బయలుదేరాను. మళ్ళీ ప్రశాంతంగా ఒకసారి ట్రిప్ వేయాలి prayagraj అంతా చూసుకోవాలి. బ్రిడ్జ్ చూడండి చాలా బాగుంది కదా. జనాలు చూడండి, నేను బయలుదేరి హాఫ్ అన్ అవర్ అయింది, వస్తూనే ఉన్నారు. ఓకే వచ్చేసాం prayagraj అవుట్స్కర్ట్స్, prayagraj నుంచి బయటకు వచ్చేసాం మనం. కాశీకి వెళ్దాం. ఇంకా బాగా ఆకలేస్తుంది, ఎక్కడైనా ఆపి చాయ్ కానీ టిఫిన్ కానీ చేసి బయలుదేరిపోదాం. ఆకలేస్తుందని ఇక్కడ టిఫిన్ ఆపా, కానీ ఇక్కడ అందరు ఏం తింటున్నారో చూడండి. ఆనియన్ పకోడా. ఉదయాన్నే ఆనియన్ పకోడా ఎవరు తింటారు? మనం సాయంత్రం పూట తింటాం, వీళ్ళు ఉదయాన్నే తింటున్నారు. ఆనియన్ పకోడా, జిలేబీ కూడా తింటున్నారు. పొద్దు పొద్దుగాల జిలేబీ.
నార్త్లో టిఫిన్స్ తినరేమో, దోశ బొండ. ఇక్కడ కూడా ఆనియన్ పకోడాని. 4-5 షాపులు తిరిగా అందరూ ఇయ్యే తింటున్నారు ఆనియన్ పకోడా. అలా వద్దా అర్థం కావట్లా. ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ తినొచ్చా? మనం ఎప్పుడు తినలా. ఎన్ని షాపులు చూశానో అన్నీ అందరూ అయ్యే చేస్తున్నారు. ఈ షాప్లో పూరీలు లాగున్నాయని లోపలికి వచ్చా, అవి పూరియా కచోడియా అర్థం కావట్లా నాకు. వీళ్ళైతే తీసుకొని తింటున్నారు. నాకు డౌట్గా ఉంది, డౌటే నేను తీసుకోవడం, ఎందుకంటే అవి పూరీలా కచోడియా అర్థం కావట్లా నాకు, అలా ఉన్నాయి అవి. ఇంక చేసేదేం లేక ఓ చాయ్ అయినా తాగదామని ఇక్కడికొచ్చా నేను. ఇక్కడ కూడా ఆంటీ పకోడా వేస్తుంది. ఆనియన్ పకోడా బాగా తింటారేమో ఇక్కడ.
तीन चाय।
భయ్యా ఎక్ చాయ్ దే దో.
हाँ, फोटो खींच रहे हैं क्या?
వీడియో ఖీంచ
पकौड़ी बना रहे
आंटी ले लीजिए, 400 दे दो, सीधा सीधा 10 2.5।
400 रुपये दे दो। कितने का है?
हाँ 400।
5 का है।
5 का है, 2 हो गया।
दे दीजिए, दे दीजिए।
ओके लगा।
నార్త్లో టిఫిన్స్ ఎలా ఉన్నా చాయ్ మటుకు అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ తాగినా చాయ్ ఉంటే చాలు మనకి. మ్యాక్సిమం రోజుకి 3-4 ఛాయలు తాగుతున్నా. చాలా తక్కువ నేను టిఫిన్ తిన్నదే చాలా తక్కువ, 1-2 సార్లు తిన్నాను అనుకుంటా ఇక్కడ. ఓకే, కాశీకి బయలుదేరిపోయాం. ఇంకో 100 కిలోమీటర్లు లాగిచ్చేద్దాం. పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ కొట్టించేసుకొని నాన్ స్టాప్ ఇంకా కాశీకి.
तो आपको कितना साहब?
ఫుల్ ట్యాంకే.
फुल टंकी
కార్డ్ స్వైపింగ్ ఏనా?
हाँ हो जाएगा।
10 లీటర్స్ 497. ఓకే, పెట్రోల్ కూడా కొట్టించేసుకున్నాం, ఇంక బయలుదేరిపోయాం. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే లారీలు సిటీలోకి అస్సలు అలో చేయట్లేదు. అక్కడ prayagraj లో కానీ కాశీలో కానీ చాలా వరకు అలో చేయట్లేదు. అందుకనేసి లారీలు హైవే పక్కన పార్క్ చేసేస్తున్నారు అన్ని వరుసగా. కాశీలోకి ఎంటర్ అయిపోయాం. ట్రాఫిక్ చూడండి కాశీలో ఎలా ఉందో, పోతుంటే వస్తానే ఉంది ట్రాఫిక్. ఇక్కడ కూడా బాగా ఎక్కువైపోయింది.
సైకిల్ బాబా ఆశ్రమానికి వెళ్తున్నా, లొకేషన్ పట్టుకో మరీ వెళ్తున్నా. ఎందుకంటే అక్కడ తెలుగు ఆశ్రమాలు చాలా ఉన్నాయని ఉన్నారు అందరూ. కాబట్టి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఏమైనా రూమ్స్ ఉన్నాయా లేవా అని ట్రై చేద్దాం మనం అయితే. ఎందుకంటే రూమ్స్ దొరకట్లేదని కూడా అంటున్నారు. ఒకవేళ ఆశ్రమంలో లేకపోతే వేరే దగ్గర ఎత్తుక్కోవాలి, తప్పదు. కాశీలో సందులు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. మహా అంటే ఒక బైక్ పట్టే సందే కనిపిస్తుంది ఆడ, అంతకన్నా మించి స్థలం లేదు. మళ్ళీ ఈ సందులోనే పార్కింగ్లు, రిక్షాలు అన్నీ. ఇక్కడ వాళ్ళకి బాగా అలవాటైపోయినట్టుంది ఈ జీవనం. మనమైతే బాగా కష్టపడాలి అసలు. నేనైతే చేతులు లాగేస్తున్నాయి ఓ పక్కకి. ఆశ్రమాన్ని వెతుక్కుంటూ అయితే వెళ్తున్నా, లొకేషన్ పెట్టుకుని వచ్చేసాను దగ్గరికి. పోతుంటే ఇక్కడ ఏదో ఆశ్రమం ఒకటి కనిపించింది, శ్రీ గురుదత్త సేవా ట్రస్ట్ లాగుంది. ఒకవేళ సైకిల్ బాబా ఆశ్రమం మనకి రూమ్స్ కానీ దొరకకపోతే ఇక్కడ వచ్చి రూమ్స్ తీసుకుందాం. ఈ పక్కనే నాకు తెలిసి ఇదే అనుకుంటున్నా సైకిల్ బాబా ఆశ్రమం. టిఫిన్ షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ, ఇదే అనుకుంటా. వచ్చేసాం. సైకిల్ స్వామి సత్రం ధర్మశాల, ఓకే ఇదే.
రూమ్స్ ఉన్నాయన్నా? నార్మల్ స్టే చేయడానికైనా ఉందా? బైక్ పెట్టడానికి ఆడ
బైక్లో వచ్చారు? బైక్లో వచ్చారా? ఎక్కడి నుంచి?
హైదరాబాద్.
హైదరాబాద్ బైక్లో వచ్చారా? ఎప్పుడు వెళ్తారా? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వెళ్తారు?
14 మధ్యాహ్నం prayagraj పోయి స్నానం చేసి నిన్న రాత్రి సంగంలో ఈరోజు మార్నింగ్ బయలుదేరి ఇటు వచ్చేసి.
ఉన్నా గురుగారు అక్కడ ఉన్నాను, అడగండి.
అడగతా.
బ్యాడ్ లక్, రూమ్ అయితే దొరకలేదు, ఫుల్ అయిపోయింది. నైట్ 9 గంటలకు రమ్మంటున్నారు. మనకైతే బ్యాగులు పెట్టుకొని కూడా ప్లేస్ లేదంట. కనీసం బ్యాగులు పెట్టి దర్శనంకి వెళ్దాం అంటే కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్ళాలి కదా. ఎక్కడైనా మళ్ళీ రూమ్ వెతకడానికి ట్రై చేస్తున్నా, ఎక్కడైనా రూమ్ కనిపిస్తే బాగుంటుంది. ఎక్కడ అడిగినా అసలు రూమే లేదంటున్నారు. ఒకవేళ సింగిల్ అంటే అసలు ఇవ్వట్లేదు, ఫ్యామిలీ అంటే ఇస్తున్నట్టున్నారు. ఒకవేళ సింగిల్ పర్సన్ అయినా ఎంత అంటే 2000 చెప్తున్నారు. నాకైతే 2000 పెట్టి వన్ డేకి రూమ్ అనవసరం అసలు. ఇక్కడ ఇంకా తక్కువగా ఉండదు అనుకుంటున్నా. 2 గంటల నుంచి వెతుకుతున్నా నేను రూమ్ కోసం, అస్సలు దొరకట్లా. తిరిగి తిరిగి ఎవరైనా సింగిల్స్ రూమ్ అంటున్నారు, లేకపోతే రేట్లు ఎక్కువ చెప్తున్నారు. చూడాలి. ఎట్టకేలకు రూమ్ అయితే దొరికింది. ఇది రూమ్ కాదు, డార్మెటరీ. చాలా తక్కువ, మళ్ళీ 500కే ఇచ్చారు నాకు. మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు. ఈ డార్మెటరీకి మన తెలుగు వాళ్ళు ఎవరైనా రావాలంటే ఒకసారి జంగమవాడి రోడ్డు దగ్గరకు వచ్చి తెలుగు ఆశ్రమం దగ్గరకు రండి. ప్రియా సిల్క్ అని ఇలా బోర్డు ఉంటుంది తెలుగులో, అక్కడ పక్క సందులోనే లోపలికి రండి. లోపలికి వస్తే కేకే శారీస్ అని ఉంది కదా, అది దాటి ఇంకొంచెం ముందుకు వస్తే ఇలా షాపులు ఉంటాయి. ముందుకు రాగానే శ్రీ గురుదత్త సేవా సమితి అని ఉంది కదా, అదే మన సైకిల్ బాబా ఆశ్రమం రోడ్లోనే. ఆ గురుదత్త ఆశ్రమం కొంచెం దాటి ముందుకు రాగానే ఉంటుంది. ఇదిగో కనిపించే బిల్డింగే, ఈ బిల్డింగ్కే రావాలి మీరు. చూస్తున్నారుగా, ఇదే శ్రీ గోవింద స్వామి వసతి గృహం. ఇక్కడికి వచ్చేసేయండి, బిల్డింగ్ ఇదే. ఈ గేట్ నుంచి లోపలికి ఎంటర్ కావాలి. ఎందుకు చెప్తున్నానంటే నేను 2 గంటలు వెతికా, అసలు కాశీలో రూమ్సే దొరకలేదు నాకు. ప్లస్ తక్కువ ప్రైస్కి సోలోగా వచ్చేవాళ్ళు డార్మెటరీ, స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళు వచ్చేవాళ్ళు డార్మెటరీ మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా మెట్లెక్కి లోపలికి పోవాలి. బెడ్స్ చూడండి, ఇక్కడ హాల్లో ఇది వరుసగా ఇచ్చేసి ఉంటారు. మన బ్యాగ్స్, బెడ్స్ ఇలా ఉంటాయి. బిల్లింగ్ కౌంటరు. ఇవి రూమ్స్లో బెడ్స్. వీళ్ళు మధ్యాహ్నం పూట అన్నదానం చేస్తారు, దానికి సంబంధించి. బెడ్స్ చాలా నీట్గా ఉన్నాయి. 500కి ఈ టైప్ అంటే మంచిదేగా, ఎందుకంటే మనకి సోలోగా దొరకడం కష్టం. వన్ నైట్ ఉండేదానికి చాలా బెటర్.
సీతాలక్ష్మి మాతాకు, వెంకటముద్ర హనుమానికి, జిల్లా బండేశ్వరునికి, కేదారేశ్వరునికి, దుర్గా మాతాకు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, అన్నదాత అన్నదాత అన్నదాత. ఈ రోజు అన్నదాతలండి వీర్ల వేణు గోపాలకృష్ణ గారు, ధర్మపత్ని పద్మ గారు, పైడిపళ్ళ గోత్రం, తాడిగడప, పోరంకి. ఈ రోజు అన్నదాతలండి వారు. అన్నదాత అన్నదాత అన్నదాత.
కొంచెం.
ఎవరైనా రూమ్కి ఇబ్బంది పడే వాళ్ళు ఈ లొకేషన్కి వచ్చేయండి, మీకు ఫ్రీగా రూమ్స్ దొరికేస్తాయి. తక్కువే తీసుకుంటున్నాం 500 కాబట్టి ప్రాబ్లం ఉండదు. విత్ ఫుడ్తో సహా, మధ్యాహ్నం ఫుడ్తో పెట్టి 500కి రూమ్స్ ఎవరు ఇస్తున్నారు ఇప్పుడు? అది మన తెలుగు ఫుడ్.